హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈ కూల్గా ఉన్న వెదర్లోకి ఏదైనా బిర్యానీలోకి సైడ్ డిష్ లాంటివి చేసుకుంటే బాగుండు అనిపించిందండి. సో అందుకని దాబా స్టైల్ షేర్వాని ప్రిపేర్ చేశానండి. సో సహజంగా గారెల్లో కంటే మనం చికెనో మటనో ఏదైనా ప్రిఫర్ చేస్తాం, కానీ మంగళవారం నాన్ వెజ్ తినకూడదు కాబట్టి ఈ టైప్ షేర్వాని ప్రిపేర్ చేశానండి. టేస్ట్ అయితే అద్దరిపోయిందండి, మీరు ట్రై చేయండి. సో ఎలా చేస్తున్నానో ఒకసారి చూడండి. ప్యాన్లోకి ఆనియన్స్, మసాలాలు అన్నీ వేసి వేగిన తర్వాత కొబ్బరి, జీడిపప్పు కూడా వేగిన తర్వాత మిక్సీ జార్లో వేసి ఫైన్గా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోండి. అదే ప్యాన్లో ఒక బిర్యానీ ఆకు, కొంచెం 5 స్టార్ ఫ్లేవరు, కొంచెం సోపు వేసి, కొంచెం కరేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్ ఒకటి వేసి బాగా వేపుకోండి. బాగా వేగిన తర్వాత దీనిలోనే కొంచెం అల్లం పేస్ట్ కూడా వేసి బాగా వేపండి. తర్వాత కొంచెం పుదీనా వేసుకోండి. పుదీనా ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుందండి, డైజెస్టివ్ కూడా మంచిది కదండి, అందుకోసమే పుదీనా నేను ప్రిఫర్ చేస్తాను. సో ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేసుకోండి. సో టమాటాను కూడా ఒక 2-3 టమాటాలు వేసి పేస్ట్లా చేసుకొని అది కూడా వేసి బాగా కలుపుకోండి. ఇవన్నీ వేగిన తర్వాత కొంచెం కారం, ధనియాల పొడి, గరం మసాలా, సాల్ట్ అన్నీ వేసి మసాలాలన్నీ బాగా వేగేదాకా ఉంచుకోవాలండి. తర్వాత దీనిలోనే ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి పేస్ట్ ఉంది కదండి, పేస్ట్ కూడా వేసి బాగా మసాలాలన్నీ ఆ పేస్ట్కి పట్టేదాకా బాగా వేపండి. బాగా వేగి ఆయిల్ సెపరేట్ అవుతుంది అనిపించినప్పుడు ఒక హాఫ్ లీటర్ వాటర్ అండి, వాటర్ వేసి బాగా కలపండి. బాగా కలిపి ఒక 10-15 నిమిషాలు పట్టిందండి నాకైతే ఇది బాయిల్ అవ్వడానికి. బాయిల్ అయ్యింది, వాటర్ సపరేట్ అవుతుంది, ఆయిల్ సపరేట్ అవుతుంది అనిపించినప్పుడు కొత్తిమీర కూడా వేసి బాగా కలుపుకోండి. అంతేనండి, దాబా స్టైల్లో షేర్వా అయితే రెడీ అయిపోయింది. ఈ షేర్వా నేనైతే గారెల్లోకి సైడ్ డిష్ కింద పెట్టానండి. సో టేస్ట్ అయితే అదిరిపోయిందండి. సో మీరు ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.